అంటే అప్పటికే అరెస్టు గురి కాబడ్డ వ్యక్తి మీద ఫిర్యాదు ఉండేది, కేసు ఉండేది. అట్లాంటి సమయంలో మేము కొట్టలేదు, మా హింస వల్ల చనిపోలేదని చెప్పుకోవడానికి అవకాశం ఉండేది. ఇప్పటి వరకు దేశంలో రాష్ట్రంలో జరిగిన లాకప్ డెత్తులు ఎవరైతే లాకప్ డెత్ గురైనరో వాళ్ళ మీద అంతకుముందే ఫిర్యాదు ఉంటుంది, వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ నమోదై ఉంటుంది. ఫిర్యాదు ఎఫ్ఐఆర్ నమోదైన తర్వాత అరెస్ట్ అయినట్టుగా ఉంటుంది. కానీ మేము చిత్రహింసలు పెట్టకుండా పెట్టలేదు, కానీ గుండెపోటు వలనో ఇంకోటి వలనో చనిపోయిండని కాకమ్మ కథలు అల్లేవాళ్ళు. కానీ ఇక్కడ అది కాకమ్మ కథలు ఇక్కడ చెల్లవు, ఇక్కడ చెల్లవు. కారణం ఏంటంటే పోలీసులు కాకమ్మ కథలు అనడానికి సాక్ష్యం చెప్తున్నా, రాజేష్ మీద ఫిర్యాదు చిలుకూరు పోలీస్ స్టేషన్లో అందిందే ఎనిమిదో తారీఖు నాడు పది గంటలకు. ఎనిమిదో తారీఖు నాడు పది గంటలకు ఫిర్యాదు అందితే ఆయన మీద ఎఫ్ఐఆర్ నమోదైందే ఎనిమిదో తారీఖు నాడు పది గంటలకు. ఒక్క నిమిషం ఒక్క సెకండ్ కూడా తేడా లేకుండా ఎఫ్ఐఆర్ నమోదైంది. ఫిర్యాదు అందింది పది గంటలకే, ఎఫ్ఐఆర్ నమోదైంది పది గంటలకే, ఒక్క నిమిషం కూడా తేడా లేదు. అదే సమయంలో తొమ్మిదో తారీఖు నాడు పన్నెండున్నరకు మాకు రాజేష్తో పాటు సహ నిందితులు ఎక్కడున్నారో మాకు సమాచారం వస్తే ఫిర్యాదుదారుడు ఇంట్లోనే ముగ్గురున్నారని తెలిసి మేము ఒంటి గంటకు అరెస్ట్ చేశామని చెప్తున్నారు. అదే సమయంలో పదో తారీఖు నాడు పదో తారీఖు నాడు మేము ఒంటి గంట యాభై నిమిషాలకు కోర్టు ముందు హాజరుపరిచినామని చెప్తున్నారు. అంటే వాళ్ళ తప్పు లేదని చెప్పడానికి ఎనిమిదో తారీఖు నాడు ఫిర్యాదు వచ్చింది, ఎనిమిదో తారీఖు నాడు ఎఫ్ఐఆర్ అయింది, తొమ్మిదో తారీఖు నాడు అరెస్ట్ చేశాము, పదో తారీఖు నాడు కోర్టు ముందు హాజరుపరిచాము. ఆయన జైల్లో రిమాండ్ ఖైదీగా అతను పదిహేను తారీఖు నాడు మళ్ళా అనారోగ్యానికి గురైండు, అది మాకు సంబంధం లేదు. పదహారు తారీఖు నాడు చనిపోయిండు, మాకు సంబంధం లేదని చెప్పి కాకమ్మ కథలు పోలీసు వాళ్ళు చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. కాకమ్మ కథలు చెల్లవు అనడానికి మీ ముందు సాక్ష్యం చెప్తున్నా నేను, మీ ముందు సాక్ష్యం చెప్తున్నా నేను. ఎలాంటి ఫిర్యాదు రాజేష్ మీద లేనప్పుడే, ఎలాంటి ఎఫ్ఐఆర్ రాజేష్ మీద నమోదు కానప్పుడే నాలుగో తారీఖు నాడు సాయంత్రమే నాలుగో తారీఖు సాయంత్రమే ఒక హోంగార్డ్, ఒక కానిస్టేబుల్ ఆరు గంటలకు రాజేష్ ఇంటి నుంచి తీసుకెళ్లారు.